మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా చెల్లిని చంపిన మనిషిని, మా చెల్లి చంపిన మనిషిని,
అఖిలవ్వ
చనిపోయినాక కూడా మళ్ళీ ఫోన్ కాల్ వస్తుంది.
ఈ రోజు ఇది జరిగింది, రేపు తెల్లారి మరో ఆడపడుచుకి ఆడబిడ్డకి రావద్దు సార్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల గ్రామంలో ఉన్నాము. పోరండ్ల గ్రామంలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఇన్స్టాగ్రామ్ లో పరిచయం పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రేమ కాస్త మరణానికి దారితీసింది. అసలు ఏం జరిగింది? మామిడి అఖిల తన సొంత చేతులతో రాసి తనైతే ఆత్మహత్య చేసుకుంది. అసలు ఏమైంది, అసలు ఏ విధంగా ఉంది ఇప్పుడు పరిస్థితి అనేది ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మరియు అదే విధంగా మామిడి అఖిలను ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన వ్యక్తి ఏ విధంగా టార్చర్ చేశారు, అసలు ఏం జరిగింది, తను స్వయంగా లెటర్ రాసి చనిపోవడానికి గల కారణాలు ఏంటి, ఇలాంటి వివరాలన్నీ తెలుసుకోవాలంటే ఒక్కసారి వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి.
నువ్వు చచ్చినట్టు వాడు కావాలి, నా బిడ్డ వాడు బతికేస్తే నా అఖిలవ్వ.
ప్రస్తుతం మనం అఖిల వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. వాళ్ళ ఇంటి దగ్గర విషాద సంఘటనలు ఆ అలుముకున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
చంపిన మనిషిని ఉరి తీయాలి, ఉరి తీయాలి. మా చెల్లిని చంపిన మనిషిని, మా చెల్లి చంపిన మనిషిని.
ప్రస్తుతం మనం మామిడి అఖిల వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ఒకసారి వాళ్ళ ఫాదర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడి వివరాలు తెలుసుకుందాము. నమస్తే అండి, చెప్పండి ఏం జరిగింది అసలు, అఖిల పరిస్థితి ఎలా ఉండేది ఫస్ట్?
ఆమె చాలా మంచి వ్యక్తి, మంచి ధైర్యం కల వ్యక్తి. నాకు ఇద్దరు కూతుర్లు, మేము చిన్న కుటుంబం మాది. చాయ్ హోటల్ నడుపుకుంటూ చిన్నగా ఆటో నడుపుకుంటూ జీవించి వాళ్ళని మంచి చదువు ఉన్నత స్థాయికి చదివించాలని చెప్పి ఆలోచనలో మంచి చదువు చదివించాలని చెప్పి చదివించినాం. ఎమ్మెల్టీ కంప్లీట్ చేసుకుంది. ఆమె వేరే ఇలా వెహికల్స్ కొరకు వెయిట్ చేసుకుంటూ ఎక్కడ దొరకలేదు. ఆ మధ్యలో కూడా ఒకసారి హైదరాబాద్ పోయి హైదరాబాద్లో హాస్పిటల్లో ఒక నెల నెల పది రోజులు పనిచేసింది. అక్కడ నుండి మళ్ళీ రిటర్న్ వచ్చేసింది. అక్కడ వాళ్ళు ఉండనిస్తలేరు, ఇప్పుడు కాలు లేదంటారు అని చెప్పి మాట్లాడింది. కానీ ఈ రోజులో ఈ రోజు చూస్తే ఈ ఘటన జరిగిన తర్వాత చూస్తే ఏమైంది అని అంటే, నాకు మా ఆలోచన ఏంటంటే వాడు ఇంత అక్కడ హైదరాబాద్ లో బెదిరిస్తేనే ఏమే బయటకి వెళ్ళి వచ్చింది అనేది మాకు అనిపిస్తుంది. ఇప్పుడు మాకు అనుమానాలు ఇట్లా ఈ రకంగా ఇప్పుడు ఆమె వెళ్ళొచ్చినాక ఇప్పుడు ఈ సంఘటన జరిగినాక మాకు వచ్చింది. కాబట్టి వాడిని ఖచ్చితంగా శిక్షించాలి. వాడి ఈ ఫోన్ టాకింగ్లు పెట్టి కూడా ఆమె చనిపోయినాక కూడా చనిపోయినాక కూడా ఫోను మళ్ళీ మళ్ళీ ఫోను కాల్ వస్తుంది. అయితే అక్కడ మాకు ఇక్కడ గ్రామ సర్పంచ్ ఇట్లా ఉండి మీరు ఫోన్ లావటకుండ్రి, మీరు లావడితే వేరే ఏదో ఆవేశంగా మాట్లాడితే అది వేరే డైవర్ట్ అవుతుంది, దాన్ని మీరు ఫోన్ ఆఫ్ చేయరు, మీరు ముట్టుకోకురు ఫోను లావటకురు అని చెప్తే దాన్ని అట్లనే ఉంచినాం. ఫోన్ లాకు అది ఆమె ఏ ఏ నెంబర్ వినా లాక్ చేసుకుందో ఆమెతో ఆ లాక్ దొరకలేదు. ఎస్ఐ గారికి ఇట్లా వచ్చారు, కేసు పెట్టినాం, కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు ఫోను లాక్ తీసి అవన్నీ అందులో ఏమున్నది వాడు ఏం మాట్లాడినా అనేది చూద్దామని చెప్పి అన్నారు. నోట్ల వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ భరత్ అనే అబ్బాయిని వీళ్ళు చేయబట్టే నేను ఈ చావుకు నేను కారణం చేసుకుంటున్నా, నేను చనిపోతున్నా అని చెప్పి వాళ్ళని కనుక నా నేను చనిపోతున్నా వాళ్ళను ఖచ్చితంగా నా నా పరిస్థితి ఏమైందో నన్ను నేను సావుకు ఎట్లా గురైనో వాళ్ళను కూడా ఆ రకంగా శిక్షించాలి. వాళ్ళు వాళ్ళను నాకు ఆత్మకు శాంతి ఉంటుంది అనే లెక్కలు ఆమె రాసి చనిపోవడం జరిగింది. అది ఈ గవర్నమెంట్ ఎంత అతి తొందరగా ఆమె కోరుకున్న నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పి నేను ఈ మీడియా ద్వారా పోలీస్ అధికారులను, గవర్నమెంట్ను ఈ కొత్త చట్టాలు వచ్చినాయి అనేది ఇట్లాంటి వ్యక్తులకు ఇంకా ఏ తల్లిదండ్రులకు కానీ ఏ బిడ్డకు కూడా ఇట్లాంటి జరగద్దు అని చెప్పి నేను ఒక అఖిల తండ్రిగా నా బాధ ఏంది అనేది ఇప్పుడు నా బిడ్డ చనిపోయినాక ఈ మూడో రోజు అవుతుంది, వాటికి చనిపోయినాక నా బాధ ఏంది అనేది నాకు అర్థమవుతుంది. మనిషి ఉన్నప్పుడు ఎవరికి కానీ బాధలు అనేది తెలియదు, మనిషి పోయినాక ఎంత బాధ అనేది ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఏ తల్లిదండ్రులకు కూడా ఇట్లాంటి జరగద్దు. ఫైనాన్స్ ప్రకారంగా కూడా కొన్ని డబ్బులు తీసుకున్నాను వేరే అమ్మాయితోని. మాకు ఏంటంటే నేను నాకు ఇద్దరు బిడ్డలే కాబట్టి ఆమెకి ఫీజు ఇంత అంత అంటే తీసుకోపోనికి ఏం అవసరం ఉంటే అదే అని చెప్పి నేను చెప్పుకుని ఇచ్చే ఇచ్చేవాడిని. వాళ్ళకి ఎప్పుడు కానీ చేత లెక్క పెట్టి ఇది ఐదు వందలు అంటే ఎంత అని తీసుకోండి అని ఉన్నాయని చెప్తే తీసుకొని పోయి వాళ్ళ చదువులు వాళ్ళది ఏం అవసరం ఉన్నా కూడా బట్టలు అయినా ఏదైనా తీసుకునేది. కాకపోతే అంటే వాడు ఫైనాన్స్ ప్రకారంగా కూడా ఇబ్బంది పెట్టిండు అనేది అందులో రాసింది. ఆమె రాసింద ఏదైతే రాసిందో అదే మాకు ఇలా తెలిసే మేము చెప్తున్నాం. మేమేదో కల్పించి మాకు ఈ విషయం కూడా తెలియదు. ఇప్పుడు ఇలా సావుకు కారణమైన తర్వాత ఆమె నోటి ద్వారా తెలిసింది. అది కూడా రాయకపోతే ఆమె ఎందుకు చచ్చిపోయిందో, ఏమిటి చచ్చిపోయిందో, తల్లిదండ్రులు తిట్టితే చచ్చిపోయిందో, లేకపోతే పక్కోళ్ళు తిడితే చచ్చిపోయిందో, ఫెయిల్ అయి చనిపోయిందో అనేది వేరే ఉల్టాగా ప్రచారాలు జరగవచ్చు. కాకపోతే అంటే ఆమె ఆమె రైటింగ్ ఆమె రాతని ఆమె నోట్బుక్ రాసి పెట్టింది కాబట్టి దీన్ని కొందరు ఏంది అని అంటే ఈమె ఈమె మంచిది అయితే ఆడెందుకు ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అని కొందరు బే బేకార్ నా కొడుకులు వేరే వేరే మాట్లాడుతున్నారు అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆమె మంచిది అని అంటే ఇప్పుడు పిల్లగాళ్ళ వ్యవస్థ ఆమె మంచిది కాకపోతే ఇంత డేర్గా ఎందుకు రాసి పెడుతుంది, లేకపోతే అంత లంగా దొంగ ఏది ఉంటే ఇట్లాంటిది చే ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అవసరం ఉండదు కాబట్టి ఎవరు కూడా దీన్ని దుష్ప్రచారం చేయొద్దు. కొందరు ఎందుకంటే అందరికీ ఉన్నారు పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళు, కాబట్టి వాళ్ళు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. నిజం తెలుసుకొని మాట్లాడితే దీని గురించి బాగుంటుంది అని చెప్పి నా బిడ్డకు ఆత్మశాంతి జరగాలంటే ఖచ్చితంగా వాళ్ళ తల్లి ముగ్గురిని నా శిక్షించాలి, వాళ్ళకు ఉరి ఉరి శిక్ష వేయాలని చెప్పి ఈ గవర్నమెంట్ను పోలీసు అధికారులను కోరుకుంటున్నాను.
ఒకసారి అఖిల తల్లి గారితో కూడా మాట్లాడి తెలుసుకుందాము. చెప్పండి అమ్మా, అసలు తను ఆత్మహత్య చేసుకునే ముందు ఏ విధంగా ఉంది, తన పరిస్థితి ఏ విధంగా ఉంది?
మంచిగానే ఉన్నది, రోజు ఉన్నట్టే ఉన్నది నా బిడ్డ. నాకు ఇద్దరు బిడ్డలు, మా హోటల్ ఉన్నది చిన్నగా, నేను హోటల్లోనే ఉంటా, ఆమె పొద్దున్న దాకా ఇంట్లోనే ఉంటది. రోజు ఉన్నట్టే ఉన్నది నా బిడ్డ. హోటల్ కాడికి వచ్చింది పన్నెండున్నరకు, ఆడ నుంచి ఈడికి వచ్చింది, మంచి నీళ్ళు పట్టేస్తానని వచ్చింది. పొద్దున్న దాకా ఇన్నే ఉంటది. అయితే అది ఫోన్ ఆడు చేసిండట వాడు, దినాలు కాని వాడు నాకు తెలియదు కానీ అది చచ్చిపోయినాకనే లేటర్ రాస్తేనే మాకు ఎరకైంది గిట్ల చచ్చిపోయింది అని. మేము వచ్చే వరకు అయితే నేను ఇంటికి వచ్చిన, నీళ్ళు పట్టిందా లేదా అని ఇంటికి వచ్చే వరకు తలుపులు పెట్టుకున్నది, బేడాలు పెట్టుకున్నది, అంత ఊరేసుకున్నది, చచ్చిపోయింది నా బిడ్డ. ఆ తలుపులు కూడా వీకి చూస్తేనే కనబడ్డది నా బిడ్డ. నాకు ఇద్దరు బిడ్డలు, నా చిన్న బిడ్డ గట్ల చేసింది. నా బిడ్డ నాకు ఏం చెప్పలేదు, చచ్చిపోక ముందు చెప్పొద్దు నా బిడ్డను. నా బిడ్డను కాపాడుకుందాం, చచ్చిపోయినాక చూస్తే ఏం లాభం, వాడు ఎక్కడున్నా దొరకబట్టుకొస్తాం మేము పోయి. అది బతుకుంటే ఇప్పుడు మీరు దొరకబట్టి నా బిడ్డకు న్యాయం చేయాలి, వాళ్ళకు ఉరి శిక్ష చేయాలి. వాళ్ళ అవ్వయ్యకి ఎరికేనట, వాళ్ళ కొడుకును వాళ్ళను చంపేయాలి, వాళ్ళని భూమి మీద ఉంచద్దు. నా బిడ్డ గట్ల వాళ్ళను కూడా చంపాలని రాసి పెట్టిందట. నాకు చదువు రాదు, మాకేం తెలియదు, నా బిడ్డ గట్ల చేసింది, మమ్మల్ని ఆగం చేసిపోయింది నా బిడ్డ. నా బిడ్డకు తృప్తి కావాలంటే వాళ్ళు భూమి మీద ఉండద్దు, నా బంగారం అసలు బిడ్డను మింగిర్రు వాళ్ళు, వాళ్ళు కూడా బతకద్దు అని నేను కోరుకుంటున్నా.
అఖిల గారు ఎప్పుడైనా తల్లితో షేర్ చేసుకుంటా ఉంటారు ఏ విషయాలైనా కూడా, అలాంటి ఎప్పుడు చెప్పలేదా?
నాకేం చెప్ప నాకు ఎప్పుడు చెప్పలే నా బిడ్డ. ఫోన్ అయితే ఊకే చూసేది, ఊకే ఎందుకు చూస్తాను అంటే అట్టిగానే అనేది, సినిమాలు చూసేది, వాళ్ళ దోస్తులతో మాట్లాడుతాను అనేది. నాకు చదువు రాదే, నా కావచ్చని నేను అనుకున్నా కానీ గిట్ల చేస్తుంది అనుకోలే. నా బిడ్డ గిట్ల చచ్చిపోతుంది, గట్ల చేసి గిట్ల చేసిపోతుంది అనుకోలే నేను. నాకేం చెప్పలే. నాకు చెప్పినాక నా బిడ్డ నేను అడగరా, నా బిడ్డని నేను కాపాడుకోనా? అది చచ్చిపోయినాక తెలుస్తుంది మాకు, అది అది చూసినాక తెలిసింది మాకు, అంతవరకు దాకా మాకేం తెలియదు.
సో చూస్తున్నారు కదా, అఖిల వాళ్ళ ఇంట్లో అయితే తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఆ వాళ్ళ పేరెంట్స్ తో సహా తనకైతే ఆ కఠినంగా శిక్షించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మరియు పోలీసు శాఖను కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ఇలాంటి సంఘటనలు మరీ జరగకుండా ఉండాలంటే తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలని ఆ వాళ్ళ పేరెంట్స్ మరియు వాళ్ళ సోదరులు కూడా కోరుకుంటా ఉన్నారు.
మరిన్ని విషయాలు పూర్తిగా తెలియాలంటే వాళ్ళ సోదరులైన అంటే టెన్త్ క్లాస్ కి సంబంధించిన వాళ్ళ క్లాస్మేట్స్ అయితే ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాము. అఖిల పరిస్థితి ఎలా ఉండేది, ఒకసారి చెప్పండి, ఎలా ఉండేది?
సార్ తను చాలా యాక్టివ్ క్యాండిడేట్, చాలా స్టడీ పర్సన్, చాలా బాగా చదువుతుంది. తను టెన్త్ క్లాస్ వరకు మాతో చదువుకుంది. ఇంటర్ తర్వాత తను వొకేషనల్ చేసింది, నేను ఇంటర్ వెళ్ళిపోయినా, మేమందరం ఇంటర్, మా ఫ్రెండ్స్ కొందరు స్టాప్ అయిపోయినారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి తన దగ్గర ఒక నెగిటివిటీ అనేది ఎప్పుడు కనబడలేదు. తనకి ఏదో ఒకటి ప్రాబ్లం ఉన్నట్టుగా కూడా ఎప్పుడు రాలే. వచ్చినా ఇన్ కేస్ మాకు చెప్పుకునేది, మేము సాల్వ్ చేసినాం. కానీ ఇంత గలీజ్ అయిన సిచ్యువేషన్ వచ్చినా కూడా తనతోని కాని సిచ్యువేషన్ లా ఎవరికి చెప్పుకోలేకపోయింది భయ. ఎందుకు ఎంత టార్చర్ పెడితే చెప్పుకోలేకుండా చనిపోతుంది. ఆ నోట్లో నేను చనిపోతున్నా, కానీ నేను చనిపోయినందుకు వాడిని మాత్రం ఎట్టి పరిస్థితులలో వదిలేయకండి, వాళ్ళ అమ్మ నాన్న ప్రేరణతోనే వాడు ఇట్లా చేసిండు అని చెప్పేసి చెప్ అందులో నోట్లో రాసి పెట్టుంది. అంటే ఒక తల్లి ఒక తల్లిదండ్రి పెంచేటోళ్ళే కొడుకుల్ని అట్లా చేయరా అని చెప్పిన తర్వాత ఇంకా మన ఇండియా ఎప్పుడు డెవలప్ అవుతుంది, ఎక్కడికి పోతుంది? ఇంకా ఇవాళ ఒక్క అమ్మాయి చనిపోతే రేపు ఎంతమంది అమ్మాయిలు చనిపోతారు? ఈ రోజు ఇది జరిగింది, రేపు తెల్లారి మరో ఆడపడుచుకి ఆడబిడ్డకి రావద్దు సార్. నాకు కావాల్సింది ఏంటిదంటే అమ్మాయి ప్రాణం పోయింది, ఎందుకు పోయింది, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ప్రాణం తీసుకోవాల్సిన కారణం ఏంటిది, వాడు ఎందుకు అట్లా చేసిండు, వాళ్ళ ఫ్యామిలీ అట్లా ఎందుకు మాట్లాడిల్లు, ఏం అవసరం, ఏదైనా ఉంటే అరే అట్లా కాదు, ఏం అవసరం లేదు, మీరు మాట్లాడుకోకండి అని చెప్పాలి. నువ్వు ఇంకా నీ ఫ్యామిలీ మేట్స్ మళ్ళీ రిటర్న్ లో తినకే కాల్ చేసి సస్తే చావు, నువ్వేమన్నా చేసుకో, ఇలాంటి మాటలు మాట్లాడిన తర్వాత మనసు అనేది ఎవరికైనా భారం అవుతుంది. తను సెన్సిటివ్, హోల్డ్ చేసుకొని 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 తనతోని కాని టైంలో వెళ్ళిపోయింది మాయా. అసలు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం అర్థమైతలేదు. కానీ ఆ మనిషి ఎక్కడున్నాడు ఇప్పటి వరకు ఎవరు తెలియదు. అమ్మాయి చనిపోయి టూ డేస్ అవుతుంది, ఈ రోజు థర్డ్ డే. ఎంక్వైరీ ఏమైతుంది? వన్ ఎంక్వైరీ ఏమైతుంది? నెక్స్ట్ వీడు ఇంకా బయట ఎట్లా తిరుగుతుండో, ఇంకెన్ని రోజులు తిరుగుతాడు, ఇంకెన్ని రోజులు తిరగనిస్తారు. ఇంకొకటి, we need justice, న్యాయం అనేది కావాలి. ఒక నెల లోపల ఏదో ఒకటి కావాలి, మాకు న్యాయం జరగాలి. అఖిల చనిపోయింది, అఖిల ప్రాణం రాదు, అఖిల ప్రాణం తీసిన ప్రాణం పోవాలి. వాడిని హ్యాంగ్ చేయాలి, వాడిని హ్యాంగ్ చేయాలి. వాడు నరకం అంటే నరకం కావాలి వానికి. వాడు నేను ఎందుకు చేసిన, ఒక అమ్మాయి ప్రాణం నేను ఎందుకు తీసినా అని జీవితాంతం పశ్చాత్తాప పడాలి, నరక యాతన పడాలి. మాకు కావాల్సింది అది. ఎందుకంటే ఇన్ని రోజులు కళ్ళ ముందు కనబడ్డ అమ్మాయి రేపు పొద్దున కనబడతలేదు. ఇప్పటికీ ఇప్పటికీ సార్ ఏదో ఊరికి పోయినట్టుంది తప్ప మనిషి ప్రాణం పోయినట్టు అనిపిస్తలేదు.
వీళ్ళ ప్రేమ వ్యవహారం ఎన్ని సంవత్సరాలుగా సాగుతుంది?
ఎన్ని సంవత్సరాలు అంటే మనకి తెలిసిన వివరాల వివరాల ప్రకారం అయితే ఒక సంవత్సరం సంవత్సరం నర నుంచి వీళ్ళ ర్యాపో రిలేషన్షిప్ అనేది వెళ్తుందని అయితే మనకి మ్యాటర్ తెలిసింది. బట్ అంతకు ముందే స్టార్ట్ అయిందా లేకపోతే ఏంటిదన్న వ్యవస్థ మనకి క్లియర్ గా తెలియదు.
సో ఫైనల్ గా ఏం కావాలనుకుంటున్నావు?
వాడిని హ్యాంగ్ చేయాలి. తనను తాను హ్యాంగ్ చేసుకుంది. ఇప్పుడు చట్టం అనే ఉంది కదా, ఆ చట్టం వాడిని ఉరితీయాలి. మాకు కావాల్సింది అదే. ఎన్ని ప్రొటెస్ట్ చేయడానికైనా సిద్ధం. ఎందుకంటే మా అమ్మాయి పోయింది, మా చెల్లె చనిపోయింది, చంపితే మమ్మల్ని కూడా చంపేయరు, కానీ న్యాయం జరిగేదాకా మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్క యూత్ కి చెప్తున్నా, ఈ రోజు దినం నా చెల్లె మా చెల్లె మా చెల్లె చనిపోయింది, రేపు పొద్దున మీ చెల్లె కూడా చనిపోయే సిచ్యువేషన్ వస్తది. అట్లాంటి సిచ్యువేషన్ రావద్దు అంటే ముందుకు రావాల్సింది ఎవరం? మనం యూత్. మన చేతుల్లో ఉంటది. రేపటి భారత పౌరులు మనమే, మన చిన్నోళ్ళు వాళ్ళే భారత పౌరులు, మనమేనే ఇండియా డిపెండ్ అయి ఉంది. మనం గట్టి ఉంటే ఏ అమ్మాయికి ఏ ప్రాబ్లం రాదు సార్. మాకు కావాల్సింది ఏం లేదు, మేము ఎక్కడికైనా పోతాం, కానీ మాకు కావాల్సిన అన్ని ఏంటిదంటే మీడియా మాకు సపోర్ట్ ఉండాలి. మీరు మా ఎమ్మడి ఉంటే న్యాయం ఖచ్చితంగా వస్తుంది సార్. నాకు ఆ నమ్మకం ఉంది. మీ మీడియానే నమ్ముతున్నా నేను. నేను నేను పోలీసే నమ్మా సార్, నేను నమ్మేది మీడియానే. నేను అందుకే ధైర్యంతో మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నా.
సో చూస్తున్నారు కదా, అఖిలకి జరిగిన అన్యాయంపై తన స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. తను ఈ పరిస్థితికి గురైనప్పటికీ ఎవరైతే వ్యక్తులు బాధ్యత వహిస్తున్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని ఆ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు కోరుకుంటా ఉన్నారు. కెమెరా పర్సన్ రాజేష్ తో వినయ్, సుమన్ టీవీ, కరీంనగర్.